Welcome to Hit T V Health. Blood pressure reading ninety to sixty mm Hg కంటే తక్కువగా ఉంటే లో బీపీ లేదా హైపోటెన్షన్ ఉన్నట్లు భావించాలి. హై బీపీ వలె ఆందోళనకరంగా లేనప్పటికీ హైపోటెన్షన్ కూడా తీవ్ర లక్షణాలు, సమస్యలకు దారితీస్తుంది. కూర్చుని ఉండి స్పీడ్గా పైకి లేచినప్పుడు లేదా ఎప్పుడైనా పగటిపూట తల తిరిగినట్లుగా మైకంగా అనిపించిందా? ఇవి లో బీపీకి సంకేతాలు కావచ్చు. ధమనుల ద్వారా రక్త ప్రసరణ శక్తి తగ్గినప్పుడు ఈ పరిస్థితి ఏర్పడుతుంది. ఆహారపు అలవాట్లు, డీహైడ్రేషన్, ఇన్ఫెక్షన్, బ్లడ్ లాస్, గుండె సమస్యలు, ఎండోక్రైన్ డిసార్డర్స్, అలర్జిక్ రియాక్షన్ల వల్ల కూడా లో బీపీ రావచ్చు. రక్త ప్రసరణ తగ్గడం వల్ల లో బీపీతో చర్మం చల్లగా, తేమగా ఉంటుంది. చేతులు కాళ్ళు తాకితే చాలా చల్లగా అనిపించవచ్చు. చర్మం లేతగా కనిపించవచ్చు. తీవ్రమైన సందర్భాల్లో లో బీపీ వల్ల మూర్ఛ వస్తుంది. మెదడుకు తగినంత రక్తం లభించనప్పుడు ఇలా జరుగుతుంది. తాత్కాలికంగా స్పృహ కోల్పోయేలా చేస్తుంది. ముఖ్యంగా డ్రైవింగ్ చేస్తున్నప్పుడు లేదా యంత్రాలను ఆపరేట్ చేస్తున్నప్పుడు మూర్ఛపోవడం ప్రమాదకరం. హైపోటెన్షన్ శ్వాసకోశ వ్యవస్థను ప్రభావితం చేస్తుంది. వేగంగా తక్కువ మొత్తంలో గాలి పీల్చుకుంటారు. శరీరం లో బీపీని భర్తీ చేయడానికి, ఆక్సిజన్ సరఫరాను మెరుగుపరచడానికి శ్వాస రేటును పెంచుతుంది. కండరాలు, అవయవాలకు రక్త ప్రసరణ తగ్గడం వల్ల లో బీపీ అలసట, బలహీనతను కలిగిస్తుంది. శక్తి లేకపోవడం, రోజువారీ కార్యకలాపాలు నిర్వహించడంలో ఇబ్బందులు ఏర్పడతాయి. నిల్చున్నప్పుడు తల తిరగడం లేదా మైకంగా అనిపించడం లో బీపీకి సాధారణ సంకేతం. త్వరగా మెదడు తగినంత రక్తాన్ని అందుకోనప్పుడు ఈ లక్షణాలు కనిపిస్తాయి. ఇది తాత్కాలిక బలహీనతకు దారితీస్తుంది. మెదడుకు తగినంత రక్త ప్రసరణ లేకపోవడం కాగ్నిటివ్ ఫంక్షన్లు దెబ్బతింటాయి. జ్ఞాపక శక్తి, ఏకాగ్రత, నిర్ణయం తీసుకోవడంలో ఇబ్బందులు ఏర్పడతాయి. ఇది జీవన నాణ్యతను గణనీయంగా ప్రభావితం చేస్తుంది. తీవ్రమైన లో బీపీ షాక్కి దారితీస్తుంది. ఈ పరిస్థితుల్లో శరీరం సరిగ్గా పనిచేయడానికి తగినంత రక్తం అందదు. ఆర్గన్ డ్యామేజ్ లేదా ప్రాణాంతక సమస్యలకు దారితీయవచ్చు. లో బీపీ వల్ల గుండె, మూత్రపిండాలు, మెదడు వంటి ముఖ్యమైన అవయవాలకు తగినంత రక్తం సరఫరా కాదు. ఇలా దీర్ఘకాలం కొనసాగితే అవయవ నష్టం జరుగుతుంది లేదా సక్రమంగా పనిచేయవు. లో బీపీతో మైకం, మూర్ఛపోవడం వల్ల గాయాల పాలయ్యే ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి. హైపోటెన్షన్ ఉన్న వ్యక్తులు ప్రమాదాలను నివారించడానికి పొజిషన్స్ చేంజ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. లో బీపీ శస్త్రచికిత్సలు లేదా చికిత్స తీసుకునే సమయంలో సవాళ్లను కలిగిస్తుంది. అధిక రక్తస్రావం లేదా కణాలకు తగినంత ఆక్సిజన్ అందకపోవడం వంటి సమస్యలు ఎదురవుతాయి. లో బీపీని మేనేజ్ చేయడానికి అంతర్లీన కారణాలను గుర్తించడం, పరిష్కరించడం చాలా ముఖ్యం. రక్తపోటును క్రమం తప్పకుండా పర్యవేక్షించాలి. ఆరోగ్య సంరక్షణ నిపుణులను సంప్రదించాలి. లో బీపీ అంతర్లీన మెడికల్ కండిషన్ కారణం ఉంటే సమస్యను దూరం చేయడానికి చికిత్స తీసుకోవడం చాలా అవసరం. బ్లడ్ వాల్యూమ్ పెంచడానికి లేదా రక్తనాళాలను కుదించడానికి వైద్యులు ఫ్లూడోకార్టిసోన్ లేదా మిడోడ్రైన్ వంటి మందులను సూచించవచ్చు. లిక్విడ్స్, సాల్ట్ ఎక్కువగా తీసుకోవాలి. కంప్రెషన్ మేజర్లు ధరించాలి. ఎక్కువసేపు నిలబడకుండా ఉండడం వల్ల కూడా బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది. ఇవి ఇవాల్టి హెల్త్ టిప్స్. మరిన్ని హెల్త్ టిప్స్ కోసం please do like, share and subscribe to Hit T V Health.